నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. air india విమాన ప్రమాదం నేపథ్యంలో డైరెక్టరేట్ ఆఫ్ సివిల్ ఏవియేషన్ అంటే డీజీసీఏ దేశవ్యాప్తంగా విమానయాన భద్రతపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా నిర్వహించిన తనిఖీల్లో పలు ప్రధాన విమానాశ్రయాల్లో విమానయాన వ్యవస్థల్లో అనేక లోపాలు ఉన్నట్లు వెలుగులోకి రావటం కలకలం రేపుతోంది. విమానాలు, రన్వేలు సహా పలు కీలక విభాగాల్లో ఈ సమస్యలు ఉన్నాయని డీజీసీఏ ఒక ప్రకటనలో స్పష్టం చేసింది. నిజంగా డీజీసీఏ జాయింట్ డైరెక్టర్ జనరల్ నేతృత్వంలోని రెండు ప్రత్యేక బృందాలు ఇటీవల ఢిల్లీ, ముంబై వంటి దేశంలోని ప్రధాన విమానాశ్రయాల్లో సమగ్రమైన తనిఖీలు చేపట్టాయి. సో ఈ తనిఖీల్లో భాగంగా flight operations, ramp safety, air traffic control వ్యవస్థలు, కమ్యూనికేషన్ అండ్ నేవిగేషన్ పరికరాలు, విమానం ఎక్కే ముందు సిబ్బందికి నిర్వహించే వైద్య పరీక్షలు, ఇలాంటి అనేక కీలక అంశాలను నిశితంగా పరిశీలించినట్లు అధికారులు తెలియజేశారు. సో ప్రధాన లోపాలు ఏం బయటపడ్డాయంటే, ఈ తనిఖీల్లో అనేక ఆందోళనకరమైన విషయాలు బయటపడ్డాయి. ఒక విమానాశ్రయంలో అరిగిపోయిన టైర్ల కారణంగా ఒక దేశీయ విమానం నిలిచిపోయిన ఉదంతాన్ని అధికారులు గుర్తించారు. కొన్ని సందర్భాల్లో విమానాల్లోని లోపాలు పదే పదే పునరావృతమవుతున్నాయని డీజీసీఏ పేర్కొంది. అంతేకాకుండా ఒకచోట శిక్షణకు ఉపయోగించే సిమ్యులేటర్ వాస్తవ విమాన కాన్ఫిగరేషన్కు అనుగుణంగా లేదని, దానికి సంబంధించిన సాఫ్ట్వేర్ కూడా తాజా వెర్షన్ ఏదైతే ఉందో అది అప్లోడ్ చేయలేదని వీళ్ళు గుర్తించారట. ఇటువంటి లోపాలు పటిష్టమైన పర్యవేక్షణ లేమిని, సమస్యల పరిష్కారంలో ఉదాసీనతను స్పష్టం చేస్తున్నాయని డీజీసీఏ అభిప్రాయపడింది. అలాగే లోపాలు ఉన్న విమానయాన సంస్థలు లేదా ఇతర విభాగాల షేర్లను డీజీసీఏ ప్రస్తుతానికి బయట పెట్టలేదు, వాళ్ళ పేర్లను, వాళ్ళ ఏమేమి ఏంటి అనేది. అయితే గుర్తించిన లోపాలన్నింటినీ సంబంధిత సంస్థల దృష్టికి తీసుకెళ్లామని, తక్షణమే దిద్దుబాటు చర్యలు చేపట్టాలని ఆదేశించినట్లు డీజీసీఏ స్పష్టం చేసింది. విమాన ప్రయాణాల్లో భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని, ఈ విషయంలో ఎలాంటి రాజకీయానికి రాజీకి తావులేదని అధికారులు తెలియజేయడం ముదావహం. సో ప్రయాణికులు కూడా గమనించాలి, అలాగే విమానయాన సంస్థలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి కదా. కొన్ని వందల మంది, వేల మంది ప్రాణాలు మీ చేతుల్లో ఉంటాయి. ఎంతో అత్యవసరంగా ప్రయాణం చేస్తుంటారు విమానంలో, ఖరీదైన ప్రయాణమైనా వెళ్తూ ఉంటారు. అలాంటప్పుడు ప్రాణాలు పోగొట్టుకోవాల్సి వస్తే ఎంత దారుణం కదా. ప్లీజ్.